మాతా కీ జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
భారతీయ ధర్మానికి, సనాతన భారతీయ ధర్మానికి.
రామరాజ్యమును స్థాపన చేయగ నడుం బిగించిన యోధునిగా అఫ్జల్ ఖాను.
దయచేసి ప్రబంధకులు కాని వారందరూ వేదిక దిగిపోవాలి. ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు మాత్రమే పైన ఉండండి. మిగతా కార్యకర్తలు దయచేసి కింద దిగిపోండి. మీ వద్ద ఆల్ యాక్సెస్ కార్డు ఉన్న వాళ్ళు నిలబడొద్దు. ఓ పక్కన నిలబడాలి. ఆ గాలి పంతానికి అడ్డు ఉండొద్దు.
సనాతన భారతీయ ధర్మానికి ఐక్యమవుతాం.
శరణో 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 నీ దివ్య శరణో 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 శరణములే నంబితే నీ దివ్య శరణములే శరణములే నంబితే.
సనాతన భారతీయ ధర్మమే యావత్ ప్రపంచానికి ధర్మమని, శాంతి సౌకర్యాలను చేకూర్చబెట్టగలిగే ఏకైక ధర్మం సనాతన భారతీయ ధర్మమని, ఈ సనాతన భారతీయ ధర్మ రక్షణ కోసం శంఖారావాన్ని పూరించేందుకు బయలుదేరినటువంటి హైందవ సైన్యం కులాలకు మతాలకు అతీతంగా సనాతన ధర్మ రక్షణే ధ్యేయంగా తరలి వస్తున్న హైందవ శంఖారావ ప్రభంజనం ఇది.
అల్లూరి జిల్లా చింతపల్లి మండలం వచ్చినటువంటి భక్తులు
సనాతన భారతీయ ధర్మానికి రామనామమే శరణ్యమంటూ యావత్ ప్రపంచానికి ధర్మాన్ని అందించినటువంటి ఉత్తమ పురుషుడు శ్రీరామచంద్రుని యొక్క నామస్మరణతో హైందవ శంఖారావాన్ని పూరించేందుకు లక్షలాదిగా తరలి వెళ్తున్నటువంటి hindu సైన్యం.
మాతా కీ జై శ్రీరామ్.